హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు దసరా కానుకగా 2 డిఏల్లో సంబంధించి ఫైల్పై సంతకము, జీతాలు భారీగా పెంపనే ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా దసరా నాటికి ప్రభుత్వ ఉద్యోగులకైతే తీపి కబురు అందనున్నట్లయితే తెలుస్తోందండి. ముఖ్యంగా ఉద్యోగులకి గెజిటెడ్ ఆఫీసర్లు, టీచర్లు, వర్కర్స్ అండ్ పెన్షనర్ డిమాండ్లను ప్రభుత్వం అయితే దృష్టికి తీసుకువెళ్ళినట్లయితే సమాచారం. వీటికి సంబంధించి ఈ సమస్యల పరిష్కారానికి కృషి అయితే చేస్తున్నారండి ఎమ్మెల్సీ కోదండరామ్ అయితే తెలిపారు. మొత్తానికైతే మంగళవారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, gazetted officers, teachers and workers, pensioners JAC ఆధ్వర్యంలో కోదండరామ ఘనంగా అయితే సత్కరించారండి ఆయనని. అనంతరం కోదండరామ్ గారు మాట్లాడుతూ ముఖ్యంగా ఉద్యోగులకు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న 4 డిఏలను, ఆరోగ్య కార్డులు, పిఆర్సీ తదితర విషయాలను సీఎం దృష్టికి తీసుకెళ్తామని, దసరా వరకు కూడా ఖచ్చితంగా దసరా నాటికి తీపి కబురు అయితే అందిస్తుందని ప్రభుత్వం ఆశాభావం అయితే వ్యక్తం చేశారండి. మొత్తానికైతే 317 జీవో బాధితులకి న్యాయం చేయాలని, కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయాలన్నారు. ఉద్యోగ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మంగం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగులతో చర్చించి న్యాయమైనటువంటి డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరిస్తామని అయితే కోరారు, పరిష్కరించాలని. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల నాయకులు, పలువురు నేతలు కూడా పాల్గొన్నారండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి 2 డిఏల ఫైల్పై అయితే సంతకం చేస్తారని ఇంతకుముందు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన చెప్పి కూడా 2 నెలలు అయితే దాటిపోయిందని, ఈ నేపథ్యంలో దసరా కానుకగా అయితే ఈ 2 డిఏల ఫైళ్ళు కూడా ఆర్థిక శాఖ సిద్ధం చేసిందని, ఈ 2 డిఏలు విడుదల చేయాలంటే ఆర్థిక భారం కూడా ప్రభుత్వం పైన 300 కోట్లు అయితే పడుతుందని కూడా అంచనాలు కూడా వేస్తుంది ఆర్థిక శాఖ. మొత్తానికైతే 2 డిఏల పెంపుతో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి జీతభత్యాలు అయితే భారీగా అయితే పెరగనున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.